మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గంగాధర మండలం కాచిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన ప్రాథమిక పాఠశాల కాచిరెడ్డిపల్లి. నేను గత 13 సంవత్సరాలుగా హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు క్లాసులు నిర్వహించబడతాయి. స్టాఫ్ నాతో పాటు ఇంకొక ఉపాధ్యాయులు లచ్చయ్య గారు పనిచేస్తారు. మేమిద్దరం కలిసి దాదాపు నేను 13 సంవత్సరాలు, నాతో వచ్చిన సహోపాధ్యాయులు 9 సంవత్సరాల నుండి మేము ఈ పాఠశాలలో ఇద్దరం ఉపాధ్యాయులు పనిచేస్తున్నాం. నేను 12/6/2011 సంవత్సరం ఈ పాఠశాలకు రావడం జరిగింది. నేను వచ్చిన ప్రారంభంలో ఈ పాఠశాలలో కేవలం 8 మంది విద్యార్థులు మాత్రమే ఉండేవారు. అప్పుడు ఈ పాఠశాల మూసివేతకు దగ్గరలో ఉండేది. కానీ తల్లిదండ్రులతో మాట్లాడి గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ పాఠశాలను ప్రతి సంవత్సరం క్రమక్రమంగా సంఖ్యను పెంచుకుంటూ 2015వ సంవత్సరం 21 మందిని విద్యార్థులను చేర్చడం వల్ల ఈ పాఠశాలకు ఇంకొక అదనంగా పోస్టు మంజూరు చేయబడింది. ఆ మంజూరు చేయబడిన పోస్టులో భాగంగా లచ్చయ్య గారు ఈ పాఠశాలకు రావడం జరిగింది. అప్పటి నుండి 21, తర్వాత 30, తర్వాత 40, గత 5 సంవత్సరాల నుండి ఈ పాఠశాలలో గ్రామంలో ఉన్నటువంటి 100% పిల్లలు మా పాఠశాలకే రావడం జరుగుతుంది. ఈ గ్రామం చిన్న గ్రామం కాబట్టి దాదాపు 48, 50, 52 ఈ మధ్యలో పిల్లలు, గ్రామంలో ఉన్న 100% పిల్లలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, irrespective of caste, irrespective of economical position, మా మీద నమ్మకంతో మా పాఠశాలకు పంపించడం జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే 2014-15వ సంవత్సరం మోడల్ స్కూల్లో ఎంట్రన్స్ ప్రారంభమైంది. మోడల్ స్కూల్లో ప్రవేశానికి అప్పటి నుండి మేము పిల్లలను చేర్చుకోవడమే కాదు, ఆ పిల్లలకు తగినట్టుగా మేము వాళ్ళకి విద్యను అందిస్తే మోడల్ స్కూల్లో సీట్లు కనుక మనం సాధించినట్లయితే మన తల్లిదండ్రులు ఒక నమ్మకం కలిగించిన వారిని అవుతామని మేమిద్దరం అనుకొని అప్పటి నుండి మోడల్ స్కూల్లో ప్రతి సంవత్సరం దాదాపు 90 నుండి 100% పిల్లలకు సీట్లు వచ్చే విధంగా కృషి చేయడం వల్ల తల్లిదండ్రులు మా మీద నమ్మకంతో ప్రతి సంవత్సరం గ్రామంలోని పిల్లలందరినీ మా పాఠశాలకు పంపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మాకు మోడల్ స్కూల్లో ప్రతి సంవత్సరం సీట్లు first rank, second rank, third rank, fifth ర్యాంక్లో కూడా కొన్ని, 10th ర్యాంక్లో కూడా కొన్ని వస్తున్నాయి. కానీ ఒక నవోదయ సీటు వస్తే ఒక మంచి ఉన్నతమైనటువంటి అచీవ్మెంట్ మేము సాధించిన వాళ్ళం అవుతామని మేము ఆ దిశగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ దిశలో ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ సంవత్సరం అంటే 2023-2024 సంవత్సరంలో 5వ తరగతి చదువుతున్న పార్నంది అక్షిత అనే అమ్మాయి, మాకు ఆ అమ్మాయి యొక్క టాలెంట్, ఆ అమ్మాయి యొక్క నైపుణ్యం మాకు మొదలే గ్రహించడం మేము ఆ అమ్మాయి 3వ తరగతిలో మా పాఠశాలకు రావడం జరిగింది. ఆ అమ్మాయి గుండి గోపాలరావుపేట సంబంధించిన అమ్మాయి. ఆ అమ్మాయి ఇక్కడ అమ్మగారు ఉండడం వల్ల వాళ్ళ తాత వాళ్ళ అమ్మమ్మ దగ్గర వాళ్ళ మేనమామల దగ్గర ఉండి చదువుకోవడం జరుగుతుంది.
అందులో భాగంగా మా పాఠశాలకు 3వ తరగతిలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఒక 2-3 మంత్స్లోనే ఆ అమ్మాయి యొక్క టాలెంట్ మేము గుర్తించడం జరిగింది. పోయిన సంవత్సరం 4వ తరగతిలో ఆ అమ్మాయికి గురుకులంలో సీటు వచ్చింది. సీటు వచ్చితే వాళ్ళ పేరెంట్స్ అందులో చేర్పిస్తామని అన్నారు. కానీ మేము పట్టుబట్టి ఆ అమ్మాయిని గురుకులంలో అయితే బెటరే, కానీ ఇంకా కొంచెం ఇంకా మంచి ఆ స్థానానికి ఆ అమ్మాయి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అమ్మాయి టాలెంట్ అలా ఉంది కాబట్టి ఆ అమ్మాయి యొక్క టాలెంట్ను గుర్తించి నవోదయ మనం రాయించుదాం, నవోదయ సీటును కూడా ప్రయత్నం చేద్దాం, ఒక ప్రయత్నం అయితే చేద్దాం మనం అని నచ్చజెప్పడం వల్ల వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకొని మళ్ళీ అమ్మాయిని మనకు పంపించడం జరిగింది, కంటిన్యూ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఏమైతే నమ్మకం పెట్టుకున్నామో, అలా తల్లిదండ్రులు ఏమైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకానికి తగ్గట్టుగా 2024-2025 సంవత్సరానికి గాను 6వ తరగతి ప్రవేశ పరీక్ష జనవరిలో జరిగింది. రిజల్ట్ మొన్న ఆదివారం నాడు మనకు రావడం జరిగింది. 31/3/2024లో నాడు జరిగింది. ఆ రిజల్ట్లో ఆ అమ్మాయి సీటు 2024-25 సంవత్సరానికి గాను 6వ తరగతిలో అడ్మిషన్ ప్రవేశం పొందడం జరిగింది. జరిగిన సందర్భంగా మా పాఠశాలలో మేము అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అమ్మాయి చాలా టాలెంటెడ్ పర్సన్, సిన్సియర్. మేము ఏది చెప్తే అది, మేము ఇది చదువుకరా అమ్మాయి అంటే అది చదువుకొచ్చేది, ఇది ఈ వర్క్ చేసుకురా అమ్మాయి అంటే అది చేసుకొచ్చేది. అమ్మాయి చెప్పింది చెప్పినట్టుగా వినేది. ఆమెకి ఏ డౌట్ వచ్చినా వచ్చి అడిగేది. తర్వాత అక్కడ వాళ్ళ రిలేటివ్స్లో కూడా చదువుకున్న అమ్మాయిల గైడెన్స్తో, తర్వాత అనునిత్యం మాతో డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ మా పాఠశాలలో మాత్రమే ఉండి ఎలాంటి కోచింగ్ లేకుండా ఇక్కడనే ఇదే పాఠశాలలో రోజు రెగ్యులర్గా వచ్చి ఆ అమ్మాయి తన వంతు ప్రయత్నం చేయడం వల్ల ఈరోజు చాలా ఉన్నతమైనటువంటి ఉన్నత భావాలు కలిగినటువంటి అమ్మాయి ఒక మంచి గొప్ప అచీవ్మెంట్. అంటే కోచింగ్ పోయి చాలా కష్టపడి చదివినా, ఎంత చదివి ఎంత ప్రయత్నం చేసినా రానటువంటి ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో, మంచి సంస్థలో ఆ అమ్మాయి సీటు సాధించడం అనేది ఉపాధ్యాయులుగా ఆమెకు చదువు చెప్తున్నటువంటి నాకు కూడా, తర్వాత ఈ స్కూలు ప్రధాన ఉపాధ్యాయులుగా ఉన్నప్పుడు నాకు కూడా గర్వకారణం. ఆ అమ్మాయికి నేనే క్లాస్ టీచర్ను, ఆ అమ్మాయి 5th class కూడా నేనే బోధించడం జరిగింది. అన్ని తరగతులు కూడా నేనే బోధించడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క టాలెంట్ను గుర్తించి మొదటి నుంచి వెళ్ళి మేము ఆ అమ్మాయికి గైడెన్స్ ఇవ్వడం వల్ల ఈరోజు ఆ అమ్మాయి యొక్క గొప్ప గొప్ప అచీవ్మెంట్ సాధించడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క ఆలోచన భవిష్యత్తులో కలెక్టర్ కావాలని, నువ్వేమైతావు అమ్మాయి అని అడిగితే ఆ అమ్మాయి నేను కలెక్టర్ అయితే సార్ అని అంటున్నది. ఆ అమ్మాయి యొక్క ఆలోచన తగ్గట్టుగా ఆమె చదువు ఇప్పుడైతే ఉంది, భవిష్యత్తులో కూడా అమ్మాయి అట్లాగే ప్రయత్నించి అట్లాగే మంచిగా కృషి చేసి కష్టపడి వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచనకు అనుగుణంగా, ఆ అమ్మాయికి ఆలోచనకు అనుగుణంగా ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్లో ఆమె ప్రవేశం పొందింది కాబట్టి ఆమె మరిన్ని ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించాలని, గొప్ప గొప్ప చదువులు చదవాలని, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలని ఆమెకు చదువు చెప్పినటువంటి, ప్రాథమిక స్థాయిలో చదువు చెప్పినటువంటి గురువులుగా మేము కోరుకుంటున్నాం. ఎవరు సాధించినటువంటి ఒక గొప్ప ఫలితాన్ని ఆమె సాధించింది కాబట్టి, ఆమె సాధించినటువంటి ఫలితంలో మా వంతు కృషి కూడా ఉంది కాబట్టి దానికి మేము గర్వంగా ఫీల్ అవుతూ ఆ అమ్మాయికి ఈరోజు మన పాఠశాలలో గౌరవ గ్రామ సర్పంచ్ గారు, మా పాఠశాల ఉపాధ్యాయులు, వారి పేరెంట్స్, తర్వాత ఇక్కడ వారి లోకల్లో ఉన్నటువంటి వాళ్ళ అమ్మమ్మ తాత, మన మండల గౌరవ ఎంఈఓ వేణుకుమార్ గారు, తర్వాత మా మండల్ గంగాధర మండల్ నోడల్ ఆఫీసర్ ప్రభాకర్ రావు గారు పాల్గొనంగా ఆ అమ్మాయికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె మరిన్ని ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఆ అమ్మాయికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గంగాధర మండలం ఎంపీపీఎస్ కాచిరెడ్డిపల్లి పాఠశాలలో నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నా పేరు లచ్చయ్య. నాతో పాటు ప్రధాన ఉపాధ్యాయుడిగా వెంకటేశ్వర్లు గారు చేస్తున్నాము. 2015 సంవత్సరం నుండి ఈ పాఠశాలలో ఇప్పటి వరకు 9 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. చాలామందికి ప్రతి సంవత్సరం మోడల్ స్కూల్లో సీట్ రావడం జరుగుతుంది. అదే ఒక కాన్సెప్ట్ తోటి మా కాచిరెడ్డిపల్లి పాఠశాలలో తల్లిదండ్రులు నమ్మకం కొద్దీ పిల్లలను మా పాఠశాలకు చేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం పార్నంది అక్షిత అనే అమ్మాయి 5వ తరగతి చదువుతున్నది. ఇప్పుడు 6వ తరగతిలో ప్రవేశం కోసం చొప్పదండిలోని జవహర్ నవోదయ ఎంట్రన్స్ రాయడం జరిగింది. ఆ ఎంట్రన్స్లో అమ్మాయికి సీట్ రావడం జరిగింది. ఆ సీటు వచ్చిన సందర్భంగా పార్నంది అక్షిత ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ అమ్మాయి ఏంటంటే మల్టీ టాలెంటెడ్, చాలా విభిన్న ఆలోచనలతోటి ఆమె మనం ఒకటి చెప్తే దానికి ఇంకొక రెండు అదనంగా చేసి హోంవర్క్ చేసుకొచ్చేది. ఆ అమ్మాయి యొక్క టాలెంట్ను గుర్తించి మా హెడ్ మాస్టర్ గారు, నేను ఆమె వాస్తవానికి థర్డ్ క్లాసులో ఆమెను గుర్తించినాం. ఈమె ఖచ్చితంగా ఈమె ఒక మంచి ఎంట్రన్స్లో తీసుకురావాలని నవోదయ పరీక్షకు ప్రత్యేకంగా ఆమెను మా పాఠశాలలోనే ఎలాంటి కోచింగ్ లేకుండా మేము ఆమెను తయారు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఆమె ఈరోజు సీటు సాధించడం అనేది మా పాఠశాల సిబ్బందితే కాదు, మండలానికి మరియు ఈ గ్రామానికి ఎంతో పేరు తీసుకొచ్చి మా పేర్లను ఆమె ఈరోజు హైలైట్ చేయగలిగిందంటే దానికి రీజను అక్షిత. నేను మా పాఠశాలకు పంపించినందుకు వారి తల్లిదండ్రులు మరియు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్, వాళ్ళ పిన్ని ఎంతో ఆమెకు మా మీద నమ్మకం కొద్దీ వాళ్ళు పంపించారు. అదేవిధంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము ఆమెకు అహర్నిశలు ఎంత ఇబ్బంది అయినా కూడా ఒక్కొక్కసారి ఒక టీచర్ ఉన్నా కూడా ఆమెకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దాంతో అమ్మాయి విజయం సాధించింది కాబట్టి ఆమెకు మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తుంది.
సాధించి మరి విజయాన్ని సాధించిన అక్షితకు అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వెంకటేశ్వర సార్ గారికి, ఉపాధ్యాయులు లచ్చయ్య సార్ గారికి, మరి వారి తల్లిదండ్రులకు, మరి అంగన్వాడీ టీచరు, మరి అలాగే సిబ్బందికి, మరి మీకు అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మరి నవోదయ స్కూల్లో సీట్ సాధించినటువంటి అక్షితను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరు కూడా అలాగే మంచి విజయాన్ని సాధించాలని అభినందిస్తూ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఈ విజయం మనకు ఒక చరిత్ర, ప్రభుత్వ పాఠశాలలకు ఇది ఒక చరిత్ర. ఎందుకంటే నవోదయ పాఠశాలకు ఎంట్రన్స్ కోసం కోచింగ్ వేలకు వేలు పెట్టి కరీంనగర్లో రత్నం కానీ ఇంకా చాలా సెంటర్లలో కోచింగ్ పంపిస్తారు ఒక సంవత్సరం ముందు నుంచి. అందులో కోచింగ్ తీసుకున్న పిల్లలు కూడా వాళ్ళు సక్సెస్ సాధించలేకపోతారు. కానీ మన స్కూల్లో, మన పాఠశాలలో అక్షిత విజయం సాధించిందంటే దాని వెనకాల కృషి అమోఘం. ముఖ్యంగా మన ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు సారు గారు, మరి లచ్చయ్య సారు గారు, వారి కృషి అమోఘం. ఇంతకంటే ఎక్కువ చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వారు ఏ విధంగా కృషి చేసారు అనేది ఇది ఒక నిదర్శనం. ఈ విజయమే నిదర్శనం వారి కృషి ఏంటిదనేది. అంటే ఇంత పెద్ద సక్సెస్ కావడానికి వారి కృషి అమోఘం. వారు ప్రతిసారి అంటే మనం ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా కాచిరెడ్డిపల్లె గ్రామంలోని మా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు ప్రైవేటు పాఠశాల కంటే ధీటుగా మాకు విద్యను అందిస్తారని చెప్పి నేను చాలా సందర్భాల్లో నేను చెప్పుకుంటా వస్తా. గ్రామ ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం, మనందరికీ ఒక నమ్మకం ఏమని, మన పాఠశాలలో ఉపాధ్యాయులు చాలా మంచివారు, వాళ్ళు మా పిల్లలను ప్రయోగులు చేస్తారు అనే ఒక నమ్మకం వారిపైన మన గ్రామానికి అంతటికి ఉంది. ఈరోజు వాళ్ళు మనం పెట్టుకున్న ఆ నమ్మకాన్ని ఈరోజు వమ్ము చేయకుండా మనకు మనం పెట్టుకున్న దానికంటే ఎక్కువ వాళ్ళు కృషి చేసి అనడానికి నిదర్శనం ఈరోజు ఈ విజయం. కాబట్టి మరి అక్షిత తల్లిదండ్రులకు, వారి పేరెంట్స్కు, మరి ఆమె చదువుకోవడానికి కృషి చేసినటువంటి వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు. అలాగే మన ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది మామూలుగా కాదు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల చరిత్రలో జిల్లా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, నాకు తెలిసి రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వ పాఠశాలల నుంచి లేదు రిజల్ట్. ఏది నవోదయ పాఠశాలకు ఎంపిక కావడం చాలా అరుదు.
అలాంటిది ఈరోజు మన గ్రామంలోని మన పాఠశాల మరియు అందులో ప్రభుత్వ పాఠశాలలో ఈ సీటు రావడం చాలా ఆనందం, మన గ్రామానికే గర్వకారణం, మనందరికీ గర్వకారణం. ఈరోజు ఒక అక్షితకే కాదు, వారి కుటుంబ సభ్యులకే కాదు, వారితో పాటు మనకు, మన గ్రామానికి, మీ అందరికీ, మా అందరికీ, అందరికీ ఈరోజు గర్వకారణం. ఎందుకంటే మన గ్రామం నుంచి, మన పాఠశాల నుంచి నవోదయ సీటు రావడం చాలా గర్వకారణం. వీరి కృషి, ఉపాధ్యాయుల కృషి ఎనలేనిది. ఇక ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనకు దీని అర్థం, ఈ రిజల్ట్ను అర్థం చేసుకొని వారి కృషి ఎంత ఉందో అనేది మనకు అర్థమైపోయింది. కాబట్టి ప్రత్యేకించి వారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు. వారు కూడా ఇంకా మన గ్రామంలో ఎలాంటి ట్రాన్స్ఫర్లు కాకుండా, పెట్టుకున్న కాకుండా మన గ్రామంలో ఇంకొద్ది కాలాల పాటు, ఇంకొన్ని సంవత్సరాల పాటు మన గ్రామానికి వారి సేవలు అందించాలి. మన పిల్లలకు, మన విద్య, మీకు మంచి భవిష్యత్తును అందించాలి. ఎందుకంటే తల్లిదండ్రులు మనం ప్రథమంగా తల్లిదండ్రులు మనకు ప్రత్యక్ష దైవకులు, కానీ పరోక్షంగా మన గురువులు దైవంతో సమానం. ఎందుకంటే విద్యార్థి దశ నుంచే ఫస్ట్ మనకు గురువు అనేది ముఖ్యం. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఏ పని, ఇప్పుడు మన చిన్నపిల్లలు మీరు అక్కడికి గంగ వరకు పోవాలి, ఎట్లా పోవాలంటే మీకు తెలుస్తుంది, తెలియదు. ఎట్లా పోవాలని చెప్పేటోళ్ళే గురువులు, గైడెన్స్. ఆ గైడెన్స్ అనేది చాలా ముఖ్యం. అందుకనే ఈరోజు గురువు చాలా ముఖ్యమైన పాత్ర గురువుది. అలాంటి గురువులు నిస్వార్థంగా మనకు వారి సేవలు అందించడం ఇంకో గొప్పతనం. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా సార్ చెప్పినట్టు ఇప్పుడు మీరు విన్నారు కదా, ఆమె ఎట్లా సక్సెస్ అయింది అంటే చెప్పింది కరెక్ట్ వింటుంది. సార్లు చెప్పింది ఫస్ట్ వినడం నేర్చుకోవాలి మనం. మన ఆలోచనలు కాదు, మన ఆలోచనలు కాదు. ఫస్ట్ సార్ ఏం చెప్తుండు దాన్ని పర్ఫెక్ట్, సార్ చెప్పిన దాన్ని పర్ఫెక్ట్ చేసిన తర్వాత అప్పుడు అడిషనల్గా మీ ఆలోచనలు ఇంకో అడిషనల్గా వర్క్ చేయాలి. అంటే అడిషనల్గా చదవాలి. ఫస్ట్ ఈరోజు సార్ ఏం చెప్పిండు, ఈ లెసన్ చెప్పిండు, ఖచ్చితంగా ఆ లెసన్ చదువుకురావాలి, రాసుకురావాలి. తదుపరి నీకు టైం ఉంటే ఇంకా అడిషనల్గా ఇంకో లెసన్ చదవాలి. అంటే ఫస్ట్ సార్ చెప్పింది కరెక్ట్ వినాలి శ్రద్ధ కొద్ది, అప్పుడు మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీరు కూడా మంచిగా చదువుకోవాలి. మీకు ఎలాంటి అవకాశాలు అంటే ఎలాంటి వసతులు కావాలన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సార్లకి చెప్పుర్రి, మేమున్నాం, మీకు అన్ని విధాల ప్రోత్సాహం అందిస్తాం, అన్ని విధాలా మేము అండగా ఉంటాం. కాబట్టి మీరు కూడా మంచి శ్రద్ధతో చదవాలి.
అదేవిధంగా ఇప్పుడు మోడల్ స్కూల్లో కూడా మన ప్రతి సంవత్సరం మన మండలంలో టాప్ మనమే ఉంటాం. ఎవరు ఉంటారు? మన స్కూల్లో నుంచి ఉంటారు పిల్లలు. ఈసారి కూడా మీరు మళ్ళీ మీరు కూడా మోడల్ స్కూల్కు రాసిన పరీక్షలో మళ్ళీ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ర్యాంకులు ఎక్కడికి రావాలి? మన నుంచే రావాలి. అందుకని మీరు కష్టపడాలి. కష్టపడాలంటే అయ్యో మీరు ఏదో బాధపడాలి కాదు. ఫస్ట్ సార్లు చెప్పింది మీరు అంతే. మీరు ఏం చేయకూడదు, సార్లు చెప్పింది చెయ్యరు, విని చేయాలి. వాళ్ళు ఆడుకోమన్నప్పుడు ఆడుకోరి, వాళ్ళు చదువు అన్నప్పుడు చదువురు, అంతే మీరు చేయాల్సిన పని. ఇంటికైన తర్వాత కూడా ఏం చేయాలో చెప్తారు సార్లు, ఆ విధంగా మీరు చేయాలి. అంతేగాని ఇంటికైనాక సార్లు ఒకటి చెప్తే మీరు ఒకటి చేయకూడదు. సార్లు చెప్పిన ప్రకారం మీరు చేయరు. అందుకని మీరు మంచిగా చదువుకొని మంచి ఫలితాలు సాధించాలి. ముఖ్యంగా మరి అక్షితకు ప్రత్యేకమైన మనస్ఫూర్తిగా అభినందనలు. ఆమె భవిష్యత్తులో కూడా మరి కలెక్టర్ కావాలని ఆశ, అంటే ఆమె ఆలోచన అలాంటి అంటే కలెక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెను ప్రత్యేకించి అభినందిస్తూ మరి ఇంత మంచి విజయాన్ని మనకు, మన గ్రామానికి, మన పాఠశాలకు అందించినటువంటి మన ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్ సారు మరియు ఉపాధ్యాయులు లచ్చయ్య సారు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. ఇక వారికి ఎంత మనం <laughs> వారికి ఎంత కృతజ్ఞతలు తెలిపినా తక్కువనే మన గ్రామం తరఫున. కాబట్టి మీరు కూడా అంత మంచి చదువుకోవాలని కోరుకుంటూ
నా పేరు అక్షిత. నేను ఎంపీపీఎస్ కాచిరెడ్డిపల్లి పాఠశాలలో చదువుతున్నాను. నవోదయ సీట్ రావడానికి కారణం ఈ స్కూల్లో ఉన్న టీచర్స్. నాకు ఏ డౌట్ వచ్చినా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవారు. మా సార్లు వెంకటేశ్వర్లు సార్, లచ్చయ్య సార్, వీళ్ళు టీచింగ్ చెప్తూ నాకు కోచింగ్ ఇచ్చారు. అలాగే ఇంటికాడ మా పిన్ని సౌందర్య, మౌనిక కూడా నాకు ఆన్లైన్ క్లాస్లో పంపించారు. నేను నవోదయ చదువుకోవడానికి మా టీచర్స్ల సహకారం, మా పిన్నిల సహకారం, మా కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉంది. నేను రోజు 10 గంటల వరకు చదువుకునేదాన్ని.
ఆమెకి ఏదైనా
స్కూల్లో ఇచ్చిన వర్క్ని చేసేదాన్ని. అలాగే నవోదయ కూడా ప్రిపేర్ అయ్యేదాన్ని. భవిష్యత్తులో నేను మంచి ఉన్నతమైన స్థానాన్ని పొందాలనుకుంటున్నాను. ఈ సీట్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకారం చేసిన ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు సార్కి, ఉపాధ్యాయులు లక్ష్మణ్ సార్కి ధన్యవాదాలు.